ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఆగస్టు నెల 30వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఓడలెక్కి సముద్ర ప్రయాణం చేయువారు, మహాజలముల మీద సంచరించుచు వ్యాపారము చేయువారు యెహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూచిరి. 107వ సంకీర్తన 23, 24 చరణాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. గాలి ఎటు వీచినా అది పరలోకానికి చేర్చ సాధనమే అని గ్రహించనివాడు జీవన నౌకాయానంలో అనుభవం లేనివాడే. గాలి లేకుండా ఉన్న స్థితే ఎవరికీ ఉపయోగం లేని స్థితి. గాలి తూర్పుకి పడమరకి వీచినా ఉత్తర దక్షిణాలకి వీచినా పర్వాలేదు. ఎటు వీచినా నావను నౌకాశ్రయం వరకు నడిపించడానికి దాని సహాయం తీసుకోవచ్చు. సముద్రంలో లోపలికి వెళ్ళిపోవాలి. పెనుగాలులకు భయపడకూడదు. మన ప్రార్థన ఇలా ఉండాలి: దేవా, సముద్రయానానికి మమ్మను పంపించు, లోతు ప్రదేశాలకు నడిపించు. ఇక్కడైతే కాస్త గాలి వీచగానే నావ కొట్టుకొని బ్రద్దలైపోతుందేమో, సముద్రంలోకి మమ్మల్ని పంపించు. అక్కడైతే విజయం సాధించడానికి చాలినంత చోటు ఉంటుంది. శ్రమ వచ్చినప్పుడు మనకు ఉండే విశ్వాసం మిగతా రోజుల్లో ఉండదు అని గుర్తుంచుకోండి. పరీక్షకు నిలబడలేనిదంతా శరీర సంబంధమైన ఆత్మవిశ్వాసమే. ప్రశాంత వాతావరణంలో ఉండే విశ్వాసం విశ్వాసం కానే కాదు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, మాకిచ్చిన మరి యొక్క నూతన దినాన్ని బట్టి, నూతన వర్తమానం బట్టి వందనములు స్తోత్రము చెల్లించుకుంటూ ప్రభువా, మా యొక్క విశ్వాస జీవితంలో మేము ఎప్పుడు కూడా ప్రభువా లోతైన విశ్వాస జీవితంలోకి వెళ్ళటానికి సహాయం చేయండి అయ్యా. అలాగున ప్రభువా, వచ్చే శ్రమల్ని, వచ్చే శోధల్ని సంతోషంగా ధైర్యంగా ఎదుర్కొంటూ అంతకంతకు ఆత్మీయాభివృద్ధి పొందే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దినం నీ దాసులు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా మా దేశంలో ఆయా సంస్థలు, ఆయా విభాగాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వ్యవసాయ శాఖ, విద్యాశాఖ, వైద్య శాఖ, విద్యుత్ శాఖ, నీటిపారుదల శాఖ, రవాణా శాఖ, న్యాయశాఖ, పోలీస్ శాఖ, రక్షణ శాఖ, ఆర్థిక శాఖ, ఇంకా అనేక విధమైన శాఖలు ఉన్నాయి ప్రభా. ఆయా శాఖల్లో పనిచేసే ప్రతి ఒక్క ప్రభుత్వ సేవకుడిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దీవించి మంచి ఆరోగ్యాలు దయచేసి వారికి అప్పగించబడిన బాధ్యతలు నీతిగా, నిజాయితీగా, నమ్మకంగా చేయటానికి సహాయం చేయమని వేడుకొంచు మరొకసారి మా దేశాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామాన్ని దీవించి మా దేశంలో శాంతి భద్రతలు నెలకొల్పబడటానికి సహాయం చేయమని వేడుకొంచు మా దేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రభువా, అయ్యా నీవే నిజమైన దేవుడు, రక్షకుడని తెలుసుకునే కృపా ధన్యత దయచేయమని ఈ దినాన్ని మమ్మల్ని అందరినీ కృపా హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.